థర్డ్ మిస్కన్సెప్షన్ ఏంటి అంటే, ముఖ్యంగా యంగ్ పీపుల్, ఇంకా ట్వంటీ థర్టీ ఫార్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు సిగరెట్ కొంతమంది అలవాటు పడిపోయి ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అప్పటికి ఏమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే they are still young, major problems రాలేదు. కొన్నిసార్లు కొంతమంది టెస్టులు కూడా చేయించుకుంటారు, ఎక్స్రే చేస్తారు, లంగ్ ఫంక్షన్ చేయించుకుంటారు, హెల్త్ చెకప్ అని, అవి నార్మల్ వస్తాయి. సో నార్మల్ వస్తే సరే నేను బాగున్నాను అనుకుని ఇంకా అదొక రకమైన వాళ్ళకి ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ లాగా అనమాట. సో అగైన్ అది రాంగ్ కాన్సెప్ట్ అండి. జనరల్గా సిగరెట్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏది కూడా యంగ్ ఏజ్లో స్టార్ట్ అవ్వవు. సో సిగరెట్స్ కంటిన్యూ చేసే వాళ్ళకి ఏజ్ పెరిగే కొద్దీ, అంటే after the age of forty five forty five years దాటిన తర్వాత అన్ని రకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. లంగ్స్ వీక్ అవ్వడం కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ రావడం, లంగ్ క్యాన్సర్స్ రావడం, ఇవన్నీ కూడా ఏజ్ పెరిగే కొద్దీ వస్తాయి. సో చిన్నప్పుడు నేను బాగున్నాను అని మనం స్మోకింగ్ కంటిన్యూ చేయకూడదు. ఫ్యూచర్లో మనకు ప్రాబ్లమ్స్ రాకూడదు అంటే ఎంత అర్లీగా మనం స్మోకింగ్ ఆపితే అంత మనకు సేఫ్ అని అంటారు. సో యంగ్ పీపుల్కి మెయిన్గా నాకు సిమ్టమ్స్ లేదు, ఇబ్బంది లేదు కాబట్టి నేను బాగున్నాను, it is safe అన్న ఆలోచన కొంతమందిలో ఉంటుంది. అది చాలా చాలా తప్పు ఆలోచన.